Vartamanam వార్తలకు స్వాగతం. చదువుతున్నది సాధనాల వెంకట స్వామినాయుడు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. భారత్‌లో తీవ్రమవుతున్న ఆర్థిక అసమానతలు, వరల్డ్ ఇనీక్వాలిటీ రిపోర్ట్. సుప్రీంకోర్టుకు క్షమాపణ చెప్పిన పతంజలి గ్రూప్. ఫేక్ న్యూస్ చెక్ చేసేందుకు పీఐబీ కింద ఫ్యాక్ట్ చెకింగ్ యూనిట్ను నోటిఫై చేసిన ప్రభుత్వం. లోక్‌సభ ఎన్నికల కోసం డీఎంకే మేనిఫెస్టోను విడుదల చేసిన తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్. ఆరోగ్య శాఖలో ఐదు వేల మూడు వందల నలభై ఎనిమిది ఖాళీల భర్తీకి తెలంగాణ ప్రభుత్వం ఆమోదం. అకాల వర్షాలతో నష్టపోయిన రైతులను ఆదుకుంటామన్న మంత్రి తుమ్మల. గాజాపై ఇజ్రాయెల్ దమనకాండకు వ్యతిరేకంగా నెదర్లాండ్స్లో వినూత్న నిరసన. అరుదైన ఫీట్ సాధించిన Elon Musk startup company Neuralink corporation. వార్తల వివరాలు. భారత్లో ఆర్థిక అసమానతలు విపరీతంగా పెరిగిపోతున్నాయని, ఒక్క శాతం జనాభా చేతిలో నలభై శాతం సంపద ఉందని వరల్డ్ ఇనీక్వాలిటీ రిపోర్టు వెల్లడించింది. ఆదాయ శాతం బ్రెజిల్, యునైటెడ్ స్టేట్స్ దేశాల కంటే ఎక్కువగా ఉందని ఈ పరిశోధనా బృందం తేల్చింది. రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి భారతదేశం అత్యంత సంపన్న పౌరులు దేశ సంపదలో నలభై పాయింట్ ఒకటి శాతం వాటా కలిగి ఉన్నారని, మొత్తం ఆదాయంలో వారి వాటా ఇరవై రెండు పాయింట్ ఆరు శాతం అని, పంతొమ్మిది వందల ఇరవై రెండు తర్వాత ఇదే అత్యధికమని అధ్యయనం తెలిపింది. బ్రిటన్ నుండి పంతొమ్మిది వందల తొంభై రెండులో విదేశీ పెట్టుబడులకు ద్వారాలు తెరిచాక దేశంలో మినీర్లీల సంఖ్య బాగా పెరిగింది. అదే సమయంలో అసమానతలు పెరిగాయని ఆ రిపోర్టు పేర్కొంది. వరల్డ్ ఇనీక్వాలిటీ రిపోర్టు ప్రకారం మన దేశంలో ఆదాయ అసమానతలు ఎక్కువగా ఉన్నాయని చెప్పింది. దేశవ్యాప్తంగా ఎక్కువ మంది ఉద్యోగులు, కార్మికులు ద్రవ్యోల్బణాన్ని అధిగమించే స్థాయిలో జీతాలు అందుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేసింది. ఫోర్బ్స్ బిలియనీర్ ర్యాంకింగ్స్ డేటా ప్రకారం ఒక్క బిలియన్ కంటే ఎక్కువ నికర సంపద కలిగిన భారతీయుల సంఖ్య పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒకటి నుండి ఇరవై ఇరవై రెండులో నూట అరవై రెండుకు పెరిగిందని, ఆసియాలోని ఇద్దరు అత్యంత సంపన్నులు రిలయన్స్ ఇండస్ట్రీస్ ముఖేష్ అంబానీ, అదానీ గ్రూపుకు చెందిన గౌతమ్ అదానీ భారతీయులేనని పేర్కొంది. తొంభై రెండు మిలియన్ల భారతీయుల్లో పదివేల మంది సంపన్న వ్యక్తులు సగటున ఇరవై రెండు పాయింట్ ఆరు బిలియన్ రూపాయల సంపదను కలిగి ఉన్నారు. ఇది దేశ సగటు కంటే పదహారు వేల ఏడు వందల అరవై మూడు రెట్లు ఎక్కువ. భారతదేశంలో ఆదాయ సంపదలో అసమానతలు పంతొమ్మిది వందల ఇరవై రెండు ఇరవై మూడు the rise of the billionaire Raj పేరుతో విడుదలైన నివేదికలో ఈ వివరాలు వెల్లడయ్యాయి. పతంజలి ఆయుర్వేద మేనేజింగ్ డైరెక్టర్ ఆచార్య బాలకృష్ణ నేడు సుప్రీంకోర్టుకు క్షమాపణ తెలిపారు. తప్పుదోవ పట్టించే ప్రకటనల పట్ల కోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో విచారం వ్యక్తం చేశారు. తప్పుడు యాడ్స్ ఇస్తున్నారని పతంజలి సంస్థకు రెండు రోజుల క్రితం సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఆ కంపెనీ సుప్రీంలో అఫిడవిట్ దాఖలు చేసింది. ఏప్రిల్ రెండవ తేదీన కోర్టు ముందు హాజరు కావాలని బాలకృష్ణకు కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే కోర్టు ఆదేశాల పట్ల తనకు ఎనలేని గౌరవం ఉందని, తమ ఉల్లంఘనల పట్ల క్షమాపణలు చెబుతున్నట్లు బాలకృష్ణ ఆ అఫిడవిట్లో తెలిపారు. కాగా భవిష్యత్తులో ఇలాంటి ప్రకటనలు రాకుండా చూస్తామని పతంజలి సంస్థ తెలిపింది. ఆయుర్వేద పరిశోధనల మద్దతుతో పురాతన సాహిత్యం సామగ్రిని ఉపయోగించి జీవనశైలి వ్యాధులకు పతంజలి ఉత్పత్తులను వినియోగించడం ద్వారా ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపాలని దేశ పౌరులను ప్రోత్సహించడమే తమ ఉద్దేశమని అఫిడవిట్లో పేర్కొన్నారు. వాస్తవానికి ఇరవై ఇరవై మూడు నవంబర్లోనే వైద్య సమర్థత గురించి ఎలాంటి ప్రకటనలు లేదా నిరాధారమైన వాదనలు చేయబోమని, వైద్య వ్యవస్థను విమర్శించబోమని కంపెనీ సుప్రీంకోర్టుకు హామీ ఇచ్చింది. కానీ ఆ సంస్థ తప్పుదోవ పట్టించే ప్రకటనలు ఇస్తూనే ఉంది. రెండు వేల ఇరవై మూడు నవంబర్ తర్వాత విడుదల చేసిన ప్రకటనలో కేవలం సాధారణ ప్రకటనలు మాత్రమే ఉండేవని, కానీ పొరపాటున అభ్యంతరకరమైన వ్యాఖ్యలను చేర్చారని పతంజలి తన అఫిడవిట్లో పేర్కొంది. సవరించిన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రూల్స్ ప్రకారం Press Information Bureau fact check విభాగాన్ని వాస్తవ తనిఖీ యూనిట్గా కేంద్ర ప్రభుత్వం నోటిఫై చేసింది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సవరణ నియమాలు రెండు వేల ఇరవై మూడు ప్రకారం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సమాచారాన్ని తప్పుదోవ పట్టించేదిగా భావించే సమాచారాన్ని ఆపేసేందుకు వాస్తవ తనిఖీ యూనిట్కు అధికారం ఇస్తుంది. అయితే విశ్లేషకులు మాత్రం దీన్ని పత్రికా స్వేచ్ఛకు చావు దెబ్బతో పోల్చారు. ప్రభుత్వ వైఖరికి విరుద్ధమైన ఏదైనా కంటెంట్ తొలగించేందుకు దీన్ని ఆయుధంగా ఉపయోగించవచ్చని విశ్లేషకులు ఆందోళన వ్యక్తం చేశారు. లోక్సభ ఎన్నికలకు ఒక నెల ముందు నోటిఫికేషన్ వెలువడింది. ఇంటర్నెట్ ఫ్రీడమ్ ఫౌండేషన్ ఊహించిన దాని ప్రకారం ఇంటర్నెట్లో మాట్లాడే స్వేచ్ఛా స్వభావాన్ని చాలా వరకు ప్రభావితం చేయగలదు. ఎందుకంటే ఇది ప్రో యాక్టివ్ సెన్సార్షిప్ కోసం ముఖ్యంగా అసమ్మతి సందర్భంలో తప్పుగా ఉపయోగించే అవకాశం ఉంది.
రెండు వేల ఇరవై మూడు IT rules దాని ఫ్యాక్ట్ చెకింగ్ యూనిట్ క్లాజును సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లను సుప్రీంకోర్టు విచారించడానికి ఒకరోజు ముందు నోటిఫై చేయడం గమనార్హం. ప్రభుత్వ మంత్రిత్వ శాఖలు, స్కీములకు సంబంధించిన వార్తలను ధృవీకరించడానికి పీఐబీ ఫ్యాక్ట్ చెక్ యూనిట్ను రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పాటు చేశారు. లోక్సభ ఎన్నికలకు సంబంధించి తమిళనాడు సీఎం స్టాలిన్ తమ ఎన్నికల మేనిఫెస్టోను నిన్న విడుదల చేశారు. సీఏఏపై నిషేధం, నీట్ పరీక్షల రద్దు, పుదుచ్చేరికి రాష్ట్ర హోదా వంటి హామీలను ఇందులో పొందుపరిచారు. ఎన్నికల మేనిఫెస్టోను అనంతరం సీఎం స్టాలిన్ మాట్లాడుతూ, ఎన్నికలకు ముందు రూపొందించిన మేనిఫెస్టోలో ఏం చెప్పామో డీఎంకే అది చేస్తుందని అన్నారు. మా నాయకులకు అదే నేర్పాం. తమిళనాడు అభివృద్ధికి దోహదపడ్డ ద్రవిడ మోడల్ను దేశమంతా వ్యాప్తి చేస్తామని అన్నారు. రాష్ట్రాలకు సమాఖ్య హక్కులు కల్పించేందుకు రాజ్యాంగ సవరణ, చెన్నైలో సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు, పుదుచ్చేరికి రాష్ట్ర హోదా, జాతీయ విద్యా విధానం ఉపసంహరణ, మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ల అమలు, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ఉదయం అల్పాహారం సదుపాయం కల్పిస్తామన్నారు. రాష్ట్రాలకు సమాఖ్య హక్కులు కల్పించేందుకు రాజ్యాంగ సవరణ, చెన్నైలో సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు, పుదుచ్చేరికి రాష్ట్ర హోదా, జాతీయ విద్యా విధానం ఉపసంహరణ, మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ల అమలు, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ఉదయం అల్పాహారం సదుపాయం కల్పిస్తామన్నారు. అంతేకాదు, రాష్ట్రంలో టోల్ గేట్ల తొలగింపు, పౌరసత్వ సవరణ చట్టం సీఏఏపై నిషేధం విధిస్తామన్నారు. ఐదు వందలకే ఎల్పిజి గ్యాస్, లీటర్ పెట్రోలు డెబ్బై ఐదు రూపాయలకు, డీజిల్ యాభై ఐదు రూపాయలకు అందిస్తామన్నారు. దేశానికి తిరిగి వచ్చిన శ్రీలంక తమిళ్లకు భారత పౌరసత్వం అందిస్తామన్నారు. వైద్యారోగ్య శాఖలో వివిధ కేటగిరీల్లోని ఐదు వేల మూడు వందల నలభై ఎనిమిది ఖాళీలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసేందుకు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అనుమతి మేరకు తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ పోస్టుల్లో అత్యధికంగా డిఎంఈ విభాగం పరిధిలో మూడు వేల రెండు వందల ముప్పై ఐదు ఉద్యోగాలు, తెలంగాణ వైద్య విధాన పరిషత్ పరిధిలో వెయ్యి రెండు వందల యాభై ఐదు, ప్రజారోగ్య సంచాలకుల పరిధిలో ఐదు వందల డెబ్బై ఐదు, డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ పరిధిలో పదకొండు, ఆయుష్ విభాగంలో ఇరవై ఆరు, ఇన్స్టిట్యూట్ ఆఫ్ మీడెంటిన్ మెడిసిన్ ఐపీఎంలో ముప్పై నాలుగు, ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రి పరిధిలో రెండు వందల పన్నెండు పోస్టులు భర్తీ చేస్తారు. ఈ నియామకాలను వైద్య ఆరోగ్య సర్వీసుల నియామక బోర్డు ద్వారా నేరుగా చేపట్టనున్నారు. ఇందుకోసం స్థానికత ఆధారంగా ఉన్న ఖాళీలు, రోస్టర్ పాయింట్లు, అర్హతకు సంబంధించిన వివరాలను ఆయా విభాగాల అధిపతుల నుంచి తీసుకోవాలని చెప్పారు.
వివరాల ఆధారంగా నోటిఫికేషన్ ఇచ్చి నేరుగా ఖాళీలను భర్తీ చేయాలని తెలిపారు. రాష్ట్రంలోని జిల్లాకు మెడికల్ కాలేజీ ఏర్పాటు చేసిన క్రమంలో వాటిలో బోధనా సిబ్బందిని నియమించేందుకు వైద్య ఆరోగ్య శాఖ సిద్ధమైంది. మెడికల్ కాలేజీల్లోని ప్రొఫెసర్లు, అసోసియేట్, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, సీనియర్ రెసిడెంట్లు ఇలా అన్నీ కలిపి ఈ పోస్టులను భర్తీ చేయనున్నారు. భర్తీ చేసే పోస్టుల్లో వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మంది స్టాఫ్ నర్సులు, వెయ్యి పద్నాలుగు మంది సివిల్ అసిస్టెంట్ సర్జన్లు, ఏడు వందల అరవై నాలుగు మంది ల్యాబ్ టెక్నీషియన్లు, ఐదు వందల తొంభై ఆరు మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు తదితరాలు ఉన్నాయి. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ రిక్రూట్మెంట్ బోర్డు ఎంహెచ్ఎస్ఆర్బి ద్వారా నియామక ప్రక్రియ జరుగుతుంది. అకాల వర్షాల కారణంగా పంటలు నష్టపోయిన రైతులను తెలంగాణ ప్రభుత్వం ఆదుకుంటుందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో వడగళ్ల వాన వల్ల పంటలకు నష్టం వాటిల్లిన సంగతి తెలిసిందే. ఈ జరిగిన నష్టాన్ని అంచనా వేయాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారని మంత్రి తెలిపారు. రైతులకు సహాయం చేయడంలో ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని పేర్కొంటూ ప్రధాన ప్రతిపక్షం భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ విమర్శలను మంత్రి తోసిపుచ్చారు. తమ పదేళ్ల పాలనలో రైతులను మోసం చేసిన బీఆర్ఎస్ నేతలు రైతుల సంక్షేమం కోసం పాటుపడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై నిరాధార ఆరోపణలు చేస్తున్నారని మంత్రి తుమ్మల మండిపడ్డారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల అధికారంలో ఉన్న రైతులకు ఇన్పుట్ సబ్సిడీలు అందించలేమన్నారు. తెలంగాణ ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు జి చెన్నారెడ్డి మాట్లాడుతూ నష్టపోయిన రైతులను ఆదుకోవాలని ప్రభుత్వం నిర్ణయించిందని, నష్టాల వివరాలను అందజేయాలని అధికారులను ముఖ్యమంత్రి కోరారు. తొమ్మిది జిల్లాల్లో రైతులు నష్టపోయారని చిన్నారెడ్డి తెలిపారు. కామారెడ్డి జిల్లా అకాల వర్షాలు, వడగళ్ల వానలకు అతలాకుతలమైంది. రైతుల కష్టాలను కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోలేదన్న కేటీఆర్కు చిన్నారెడ్డి కౌంటర్ ఇచ్చారు. మాజీ మంత్రి కేటీ రామారావు, నిరంజన్ రెడ్డిలకు ప్రభుత్వంపై విమర్శలు చేయడం తప్ప మరో పని లేదని అన్నారు. ఇజ్రాయెల్ యుద్ధం కారణంగా గాజా స్ట్రిప్లో పాలస్తీనా పిల్లల విషాద మరణాలపై ప్రపంచం దృష్టిని ఆకర్షించడానికి వీలుగా నెదర్లాండ్స్లోని వ్రేడెన్బర్గ్ స్క్వేర్లో పద్నాలుగు వేల జతల పిల్లల బూట్లతో ఆ ప్రాంతాన్ని నింపేశారు. గాజాపై ఇజ్రాయెల్ జరిపిన దమనకాండలో మరణించిన వారిలో పిల్లలే ఎక్కువగా ఉన్నారని ఐక్యరాజ్య సమితి గణాంకాలు చెబుతున్నాయి. అక్కడ ప్రతి పది నిమిషాలకు ఒక పిల్లాడు మరణిస్తున్నాడు. దీనిని సూచిస్తూ ఉట్రెచ్డ్ నగరంలోని వ్రేడెన్బర్గ్ స్క్వేర్లో పిల్లల బుట్లను ప్రదర్శనగా ఉంచారు. నెదర్లాండ్స్కు చెందిన foundation plant an olive tree plant an olive boom మార్చి పదిహేడు ఆదివారం నాడు ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. గాజా స్ట్రిప్లోని పాలస్తీనా పిల్లలు బాంబు దాడులు, ఆకలి దప్పుల వల్ల చనిపోవడమే కాదు, సగటున ప్రతి పది నిమిషాలకు ఒక పాలస్తీనా పిల్లవాడు మరణిస్తాడు అని ఆ నిరసన ప్రదర్శన ద్వారా పేర్కొన్నారు. అక్టోబర్ ఏడు నుండి మరణించిన పిల్లల జ్ఞాపకార్థం ఫిబ్రవరిలో యునైటెడ్ కింగ్డమ్లోని బోర్న్మౌత్ బీచ్లో కనీసం పదకొండు వేల ఐదు వందల జతల పిల్లల డ్రెస్సులను ప్రదర్శనగా పెట్టారు. ఇజ్రాయెల్ దాడుల కారణంగా గాజాలో పదమూడు వేల ఐదు వందల మంది పిల్లలు, తొమ్మిది వేల మంది మహిళలతో సహా ముప్పై ఒక్క వేల ఆరు వందల నలభై ఐదు మంది పాలస్తీనియన్లు చనిపోయారు. గాజాపై యుద్ధం ఫలితంగా డెబ్బై మూడు వేల ఆరు వందల డెబ్బై ఆరు మంది గాయపడ్డారు. మనిషి మెదడులో తొలిసారిగా బ్రెయిన్ చిప్ను అమర్చిన న్యూరాలింక్ కంపెనీ చరిత్ర సృష్టించింది. దీని సాయంతో ఆ వ్యక్తి ఆన్లైన్లో చెస్ ఆడాడు. దీన్నంతా న్యూరాలింక్ కంపెనీ లైవ్ స్ట్రీమింగ్ చేసింది. కాళ్ళు చేతులు పక్షవాతానికి గురైన ఇరవై తొమ్మిది ఏళ్ల నోలన్ ఆర్బాగ్ అనే వ్యక్తి మెదడులో న్యూరాలింక్ కంపెనీ చిప్పును అమర్చారు. దీని ద్వారా ఆ వ్యక్తి కంప్యూటర్ను నియంత్రించగలడని, తన ఆలోచనలతో వీడియో గేమ్లు ఆడగలడని కంపెనీ అధినేత ఎలాన్ మస్క్ పేర్కొన్నారు. ఈ విజయం ఆరంభం మాత్రమేనని, ఇక నుంచి పక్షవాతం, ప్రమాదాలతో శరీర భాగాలు పనిచేయకుండా మంచానికే పరిమితమైన వాళ్లతో న్యూరాలింక్ పనిచేస్తుందని మస్క్ ప్రకటించారు. రెండు వేల పదహారులో బ్రెయిన్ టెక్నాలజీ స్టార్టప్ న్యూరాలింక్ కంపెనీని టెస్లా అధినేత ఎలాన్ మస్క్ నెలకొల్పారు. వైకల్యం ఏర్పడిన వ్యక్తులు ప్రపంచంతో సంభాషించే విధానాన్ని విప్లవాత్మకంగా మార్చడం లక్ష్యంగా పెట్టుకుంది ఈ స్టార్టప్ కంపెనీ. ఈ క్రమంలో న్యూరాలింక్ తయారు చేసిన ఈ బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ టెక్నాలజీ చిప్ను రోగి మెదడులో అమర్చే ప్రయోగాలు మొదలుపెట్టింది. న్యూరాలింక్ చిప్ను ఇప్పటికే కోతులపై విజయవంతంగా పరీక్షించింది. మరోవైపు కంప్యూటర్తో మానవ మెదడు నేరుగా సమన్వయం చేసుకునే బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ ప్రయోగాలకు అమెరికా ఆహార ఔషధ నియంత్రణ సంస్థ గత ఏడాది మేలో ఆమోదం తెలిపింది. జనవరి చివరి వారంలో ఓ వ్యక్తి బ్రెయిన్ చిప్ అమర్చినట్లు, అతను ఆరోగ్యంగానే ఉన్నట్లు ఎలాన్ మస్క్ ప్రకటించిన సంగతి తెలిసిందే. ఆ వ్యక్తి ఈ నోలన్ ఆర్బాగ్. ఈ ప్రాజెక్టులో భాగం కావడం తన అదృష్టమని కంపెనీ అధినేత ఎలాన్ మస్క్ ఎనలేని సంతోషం వ్యక్తం చేశారు. భారత్‌లో తీవ్రమవుతున్న ఆర్థిక అసమానతలు, వరల్డ్ ఇనీక్వాలిటీ రిపోర్ట్. సుప్రీంకోర్టుకు క్షమాపణ చెప్పిన పతంజలి గ్రూప్. ఫేక్ న్యూస్ చెక్ చేసేందుకు పీఐబీ కింద ఫ్యాక్ట్ చెకింగ్ యూనిట్ను నోటిఫై చేసిన ప్రభుత్వం.
లోక్‌సభ ఎన్నికల కోసం డీఎంకే మేనిఫెస్టోను విడుదల చేసిన తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్. ఆరోగ్య శాఖలో ఐదు వేల మూడు వందల నలభై ఎనిమిది ఖాళీల భర్తీకి తెలంగాణ ప్రభుత్వం ఆమోదం. అకాల వర్షాలతో నష్టపోయిన రైతులను ఆదుకుంటామన్న మంత్రి తుమ్మల. గాజాపై ఇజ్రాయెల్ దమనకాండకు వ్యతిరేకంగా నెదర్లాండ్స్లో వినూత్న నిరసన. అరుదైన ఫీట్ సాధించిన Elon Musk startup company Neuralink corporation. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.